హైదరాబాదు రియల్ ఎస్టేట్ అనేది డమాల్. రియల్ ఎస్టేట్ అనేదే లేదు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ వెళ్ళిపోతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత. కాబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ లేదు, తెలంగాణలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికేమో ఇప్పుడు అమరావతి వైపు అందరూ రియాల్టర్స్ అందరూ వెళ్ళి అక్కడ వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. అక్కడ కూడా కొద్ది రోజులే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఒక గేమ్ నడుస్తుంది. ఏమి వాళ్ళు మైక్రోసాఫ్ట్ వాళ్ళు వచ్చారు, ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు అని. That is also not correct. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు వెయ్యి మందికి ఎలా ఇస్తారండి ఉద్యోగము? ఓన్లీ వంద మంది సీనియర్స్, ఒక యాభై మంది జూనియర్స్ ఉంటే చాలు, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా కూడా చేసేస్తారు. మిగతా పని ఏమి ఎవరు చేస్తారని అనుకుంటున్నారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తుంది. ఇట్లా నాలుగు కోడ్లు కొట్టేస్తే అదంతా మొత్తం అంతా రిపోర్ట్ ఇస్తుంది అనమాట. సో కాబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ధమాలు. అయితే తెలంగాణ ప్రభుత్వం కొన్ని ప్లాట్లు అమ్మాలని చూస్తే పెద్దగా రెస్పాన్స్ ఏం లేదు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కొనేటువంటి పరిస్థితి, కొనేటి కాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు ఒకటి. రెండు, ఓన్లీ బాగా కనపడేటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ మాత్రమే వ్యాపారం అనేది జరుగుతుంది. మిగతా చిన్న చిన్న వాళ్ళందరూ మర్చిపోయారు. ఎందుకు హైడ్రా దెబ్బ? ఎందుకంటే ఏ ల్యాండ్ ఏ దాని కింద పోతుందని ఎవరికీ తెలియదు అంట. ఇట్లాంటి న్యూసెన్స్ ఉంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేశారు ప్రజలు.